హలో, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. హిందూ ధర్మంలో అత్యంత పవిత్ర పవిత్రమైన రోజులో వైకుంఠ ఏకాదశి ఒకటి. దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. మరి రెండు వేల ఇరవై ఐదులో ఈ పర్వదినం ఎప్పుడు వచ్చింది? ఉత్తర ద్వార దర్శనం విశిష్టత ఏమిటి? ఉపవాస నియమాలు, వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వైకుంఠ ఏకాదశి సాధారణంగా మార్గశిర లేదా పుష్య మాసంలో వస్తుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పయో తారీఖు మంగళవారం నాడు జరుపుకుంటారు. సూర్యోదయ తిథి ప్రకారం డిసెంబర్ ముప్పైనే ప్రధానంగా పండుగ జరుగుతుంది. ఈరోజు ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకొని స్వామివారిని దర్శించుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకనే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ ఒక్క ఏకాదశిలో వ్రతం చేస్తే ఏడాదిలో మొత్తం వ్రతం చేసినట్లేనని, ఆ ఫలితం దక్కుతుందని, ఇరవై మూడు ఏకాదశుల ఫలితం మనకి దక్కుతుందని భక్తుల నమ్మకం. వైకుంఠ ఏకాదశి అనగానే గుర్తు వచ్చేది ఉత్తర ద్వార దర్శనం. వైకుంఠంలో మహావిష్ణువు ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనమిస్తారు. అందుకనే ఆలయాల్లో ఉత్తర ద్వారం తెరిచి ఉంచుతారు. ఈ ద్వారం గుండా స్వామిని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని, మోక్షం సిద్ధిస్తుందని అందరి నమ్మకం. దీనినే vaikuntha dwaram లేదా విజయ ద్వారం అని అంటారు. ఈ రోజున వైకుంఠ ఏకాదశి రోజున పగలు ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండటం ఎంతో శ్రేయస్కరమని ఎన్నో పురాణాలు మరియు పండితులు సైతం చెప్తున్నారు. రాత్రి నిద్రపోకుండా విష్ణు కథను వినుకుంటా లేదా విష్ణు సహస్రనామాలు పారాయణం చేయటం వల్ల అనంతమైన పుణ్యం లభిస్తుందని ఒక నమ్మకం ఉంది. అది కాకుండా చాలా మందికి పండితులు సైతం బోధిస్తున్న ఒక విశిష్టమైన లక్షణం. మరుసటి రోజున అనగా ద్వాదశి సూర్యోదయానికి ముందుగానే విష్ణువుకు నైవేద్యంగా పెట్టి పారాయణం చేయాలి. ఇలాగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పైన రానున్న ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజున ఆ స్వామివారిని దర్శించుకోవటానికి తరించండి. ఈ సమాచారానికి తిరుమల టీటీడీలో లాస్ట్ ఇయర్ కూడా కొంతమేరకు గందరగోళం జరిగి కొంతమేరకు చిన్న చిన్న ప్రమాదాలు జరిగాయి. దాని ద్వారా పండితులు సైతం ఈ ఒక్కరోజే వెళ్లాల్సిన అవసరం లేదు, దీనికి అనుగుణంగా తర్వాత అయినా వెళ్ళొచ్చని చెప్పి చెప్తున్నారు. ముందుగా ముక్కోటి ఏకాదశి వేళ ఆధ్యాత్మిక వైభవాన్ని రెట్టింపు చేసే పర్వదినమే ఈ ముక్కోటి ఏకాదశి. శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం ముక్కోటి దేవతలు వేచి చూసే పర్వ పవిత్ర దినం.
ముఖ్యంగా ఉత్తర ద్వారం నుంచి ఆ పురుషోత్తముడిని దర్శించుకునే పుణ్యదినం. సంవత్సరానికి పన్నెండు నెలలు, నెలలో రెండు ఏకాదశులు అంటే ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. కానీ నేటి విశిష్టత వాటిదే. కానీ ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో అత్యంత పవిత్రమైనవే ఈ ముక్కోటి ఏకాదశి. ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువుని స్తుతించి ఆయన అనుగ్రహం పొందిన రోజు కావడంతో దీన్ని ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. సూర్య భగవానుడు ధనస్సు రాశిని సంచరించే కాలం ఈ పవిత్రమైన ధనుర్మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశిగా జరుపుకోవడం సాంప్రదాయం. సాధారణంగా దేవతలకు ఉత్తరాయణం పగటి సమయంగాను, దక్షిణాయనం రాత్రి సమయంగాను పేర్కొంటారు. అయితే ఉత్తరాయణం దక్షిణాయనంలకు సంధికాలంగా వచ్చే ధనుర్మాసం దేవతలకు బ్రహ్మ సమయంగా పండితులు అభివర్ణిస్తారు. ఈ ఏకాదశి రోజున దేవతలంతా సైతం వైకుంఠానికి వెళ్లి ఉత్తర ద్వారం నుంచి వైకుంఠనాథుడిని దర్శనం చేసుకుంటారు. అదే సాంప్రదాయం ప్రకారం శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి దర్శనం జరుగుతుంది. ఈ ఉత్తర ద్వార దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు వేచి ఉంటారు. మోక్ష ద్వారం ద్వారా చెప్పి ఉత్తర ద్వారం ద్వారా స్వాములకు దర్శనమిస్తే వారి జన్మ పునీతమవుతుందని భావిస్తూ ఉంటారు. ఇదిలా ఉంటే వైకుంఠ ఏకాదశిన శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తారు. కాబట్టి ఈ పర్వదినాన ముక్కోటి ఏకాదశి అని పేరు. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశుల తిథులతో సరిసమానమైన పవిత్రతను కలిగి ఉంది. అందువల్లనే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజే పాలకాడల నుంచి అమృతం పుట్టిందని కూడా అంటారు. అంతేకాకుండా మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు భగవద్గీతను అర్జునుడికి ఈ ముక్కోటి ఏకాదశి రోజునే ఉపదేశించాడని కూడా భక్తుల నమ్మకం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ద్వార ప్రవేశం, తదనంతరం దైవ దర్శనానికి అనుమతిస్తారు. ఈ ఏకాదశికి ముందు రోజు అంటే దశమి రోజున రాత్రి ఏకాంత సేవ అనంతరం బంగారు వాకిలి మూసివేస్తారు. తరువాత తెల్లవారుజామున వైకుంఠ ఏకాదశి రోజున సుప్రభాత సేవ మొదలుకొని మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు రాత్రి ఏకాంత సేవ వరకు కూడా శ్రీవారి గర్భ గర్భాలయానికి ఆనుకొని ఉన్న వైకుంఠ ద్వారాన్ని తెరిచే ఉంచుతారు. శ్రీవారి ఆలయంలో డిసెంబర్ ముప్పైవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు అనగా పది రోజుల పాటు సామాన్యులకు వైకుంఠ ద్వార దర్శనం భాగ్యం కలిగిస్తుంటారు. డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి ఒకటో తేదీ వరకు ఇది యథావిధిగా జరుగుతూనే ఉంటుంది.
శ్రీరంగంలోని శ్రీరంగనాథ స్వామి ఆలయం నిజంగా వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు ఇరవై ఒక్క రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. ఇందులో భాగంగానే మొదటి భాగాన్ని ఉదయం పూజ అని, రెండో భాగాన్ని రాత్రి పూజ అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు అవతారమైన రంగనాథ స్వామి వారి వైకుంఠ ఏకాదశి రోజున వజ్రాలతో చేసిన వస్త్రాలను అలంకరించి వెయ్యి స్తంభాల ప్రాంగణంలో vaikuntha dwaram గుండా తీసుకొచ్చి అక్కడ భక్తులకు దర్శనమిస్తారు. ఈ ద్వారం గుండా వెళ్లిన భక్తులు నేరుగా వైకుంఠం చేరుకొని వాళ్ళకు పుణ్యం ప్రాప్తిస్తుందని అక్కడ నమ్మకంగా ఉంటారు. మొత్తానికి చూశారుగా, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పైన రానున్న ఈ పవిత్ర వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకొని తరలించండి. ఈ సమాచారాన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. మరిన్ని భక్తి విశేషాలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. Thank you for watching.